Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పచ్చి కొబ్బరి తురుముతో పెసరపప్పు పాయసం. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు స్పెషల్గా తయారు చేసుకునే పాయసం. శివరాత్రి రోజున రోజంతా మనం ఉపవాసంగా ఉంటాం కాబట్టి ఈ పాయసం తినడం ద్వారా మనము చాలా ఉత్సాహంగా ఉంటాము, నీరసం అనేది ఉండదు. కాబట్టి ఈ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను, చూడండి. దీనికి కావలసిన పదార్థాలు, ఈ రెసిపీని తయారు చేసుకునే విధానం. ముందుగా నేను సగం ముక్కను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత దీనిని తురుముగా తయారు చేసుకున్నాను. ఆ తర్వాత ఒక బాండీ పెట్టి అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక పెసరపప్పును అందులో మనం వేసి దోరగా వేయించుకోవాలి. పెసరపప్పు దోరగా వేయించడం వలన పాయసం రుచి చాలా పెరుగుతుంది. ఇలా పెసరపప్పు రంగు మారేంత వరకు మనము దీనిని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులో 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్న పెసరపప్పును అందులో వేసుకోవాలి. ఇలా వేశాక మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును మనం ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి పెట్టి మనం బెల్లం తురుముని అందులో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళను పోసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన బెల్లాన్ని మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ తర్వాత పప్పు 3 విజిల్స్ వచ్చినాయి, పప్పు ఉడికిపోయింది. పప్పుని బాగా మెత్తగా ఉడకబెట్టకూడదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకే ఉడకబెట్టుకోవాలి. మనం తినేటప్పుడు పెసరపప్పు మనకు పలుకులా పంటికి తలుగుతూ ఉంటుంటే పాయసం చాలా రుచిగా వస్తుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా బెల్లాన్ని ఇలా మనం ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని స్ట్రెయినర్ తీసుకొని ఇలా వడపోసుకోవాలి. అందులో ఏదన్నా ఇసుక లాంటిది ఉన్నా కానీ మనకు ఇందులో పడకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు పాలను పోసుకోవాలి. నేను చిక్కటి పాలను తీసుకున్నాను మీగడతో. ఇలా వేయడం ద్వారా పాయసం చాలా రుచిగా మారుతుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత మనం దీన్ని మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి తురుమును అందులో వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి ఉంది కదా, దానిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ వేయడం వలన పాయసం వాసన అనేది చాలా బాగా ఉంటుంది. దీనిని 2 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఆ తర్వాత ఒక బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. బాదాం, పిస్తా, కాజు, కిస్మిస్ ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఇది బాగా వేగాక దీనిని కాస్త పక్కకు అనేసి మనం చూడండి, ఇది 2 నిమిషాల పాటు ఉడికిపోయింది కదా, దీనిని ఇందులో వేసుకోవాలి. చూడండి, నెయ్యి ఎలా పైకి తేలుతుందో. ఇలా నెయ్యి ఎక్కువ వేయడం ద్వారా పాయసం చాలా రుచిగా మారుతుంది. ఇది తినడానికి ఎంతో బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ పాయసం తిన్నవారు మనం వేసిన పచ్చి కొబ్బరి తురుముంది కదా, అది, డ్రై ఫ్రూట్స్, ఈ పెసరపప్పు ఇవన్నీ మన పళ్ళకి తగులుకుంటూ ఒక అద్భుతమైన రుచి వస్తుంది. ఈ పాయసం మీరు ఇంతవరకు తిని ఉండరు. దీనిని చేసుకొని తప్పకుండా తినండి. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.